ఇప్పుడు టెన్షన్లో ఎట్లా చేయాలి, ఏమైద్ది, ఏంది అని గందరగోళం గజిబిజి అవుతున్న మెంటల్ టార్చర్లో ఉన్నారు చూడండి. మిమ్మల్ని నేను ఏం కోరుతున్నానంటే అర్జెంటుగా మీరు ఇప్పుడు భక్తిలోకి రావాలని కోరుతున్నా, మీరు భక్తులు కావాలని కోరుతున్నా. ఎందుకంటే భక్తిలో ఏముంది? ధైర్యం. లేకపోతే ఏందండి, మీటింగ్ డేట్ల దగ్గరికి వస్తుంటే పైసా డబ్బులు లేకుండా, సరుకులు లేకుండా కూటాలు ఎట్టవుతాయండి? వేలాది జనం వచ్చే కూటాలు ఎట్టవుతాయి అంటే భక్తుడు ఏమంటాడు తెలుసు? ఎట్టవుతాయని నన్ను అడుగుతారేంది? నన్ను అడుగుతారేంది? ఆయన లేడు. ఎవరాయన? ఎవని యందు నేను విశ్వాసం ఉంచానో, నా ప్రాణాత్మ దేహములతో ఎవనిని మహిమపరుస్తున్నానో, ఓ నా స్వప్నమందును, కలలోను, రియల్గాను, నా నిద్రలోను, నా మెలకువలోను ఎవనిని నేను స్మరించుచున్నానో, ఎవని యందు దృష్టి కలిగి ఉన్నానో, జీవము గల నా దేవుడైన ప్రభు, అద్వితీయ ప్రభు ఆయన లేడు. ప్రభు ఆయన లేడు. పిచ్చోళ్ళారా, మీకు తెలియదు ఆయన గురించి, నాకు తెలుసు. మరి తెలుసునోడు ఆయన. మీకు తెలియదు ఆయన గురించి, తెలియక మీరు కంగారు పడుతున్నారు. నాకు తెలుసు కాబట్టి నేను కంగారు పడట్లా. ఆఖరి నిమిషంలోనైనా అద్భుతం చేయగలవాడు నా దేవుడు. కూడా కొట్టు, చచ్చు దెబ్బలు కొడతా, కొడితే పేలిపోవాలి కూడా. ఎప్పుడు ఆఖరి నిమిషంలోనైనా అద్భుతం చేయగలుగుతాడు.